ఓ హిందూ సోదరులారా, ఇది చూడండి, మా హిందూ- మా ఏదైతే హరిశ్చంద్ర ఘాట్ ప్రాపర్టీ ఉందో, మా రుద్రభూమి ప్రాపర్టీ ఉందో, ఇది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద తొంభై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేసి ఇక్కడ స్క్రాప్ గా పెట్టినారు మన వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ మన ఎక్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు. మరి ఇది తు- ఇది ఇక్కడ రాజగల్లో ఎవరు దహనం చేస్తున్నారు? ఈ దహనం చేసే మిషన్ ఎక్కడ ఉండాలా? మన హరిశ్చంద్ర ఘాట్ లో ఉండాలా, రుద్రభూమిలో ఉండాలా, శివుని ఇల్లులో ఉండాలా? కానీ వీళ్ళు ఈ- వాళ్ళ డబ్బులు అయితే పది రూ- పది రూపాయలు తక్కువ వస్తే కమిషన్లు ఏ లేదు లేదు బిల్లు ఆమోదం లేదంటారు కౌన్సిల్లో మీరు. మరి కౌన్సిల్లో ఆమోదం చేసింది మీరు కాదా అని అడుగుతున్నాను. ఆ నలభై మంది కౌన్సిలర్లలో మీరు హిందువులు, హిందూ మనసు ఉందే లేదా? మీ మీ పవిత్రమైన మనసులో ఒక హిందుత్వం అనేది, హిందూ అనేది మీ జాతి కోసమే కదా ఇది. ఈ డబ్బులు స్థితిలో మీరు పాడేసినారు కాబట్టి అని మిమ్మల్ని మీ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు నిలదీశారు. అయ్యా, అంతాలు కట్టి చేతి నిండా అంతాలు కడితే సరిపోదు. పవిత్రతని తెలుసుకొని నువ్వు ఎన్నోసార్లు వైన్ షాప్ ఓపెనింగ్ అని, బీడీ బంక్ ఓపెనింగ్ అని, ఆ ఓపెనింగ్ కానీ ఈ పదైదేళ్లలో కౌన్సిల్ నీ చేతిలో పెట్టుకొని మా హిందూ జాతి హిందూ శ్మశాన వాటికలకి ఒక్కసారైనా దర్శనం అయిందా? ఆ- ఆ డబ్బులు వాపస్ పోయినాయి. మీరు మీ బంగ్లాలు కట్టుకుంటూ మీరు మీ డెవలప్మెంట్లు చూసుకున్నారు. కానీ ఏదైతే ఆ- ఆ డబ్బులు వచ్చినాయో ఆ డబ్బుల మీద శ్రద్ధ లేకున్నందుకు ఆ డబ్బులే వాపస్ పెట్టి ఆ డబ్బులు ఎక్కడున్నాయనేది మీరు చెప్పాలి రేపు ప్రెస్ మీట్ పెట్టి అని మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇ- ఇది చూడండి, ఇది దహనం చేసే బెడ్ ఇది. ఈ మోటార్లు, ఇది పొగ చట్టము, అన్ని స్క్రాప్ గా పడిపోయినాయి ఇవి. అసలు ఈ డబ్బులు ఇంత పెద్దన ఏదైతే రుద్రభూమి డబ్బులు వచ్చినాయో, వీళ్ళు వీళ్ళు బంగ్లాల్లో పండుకుంటున్నారు. కానీ నిజంగా వీళ్ళు అసలు ఇది ఎవరిది? ఇది ఇది మా పితృదేవతలదయా, మా హిందూ సోదరులు ఇది. మరి మీరే హిందూ ద్రోహులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మేము హిందువులు, మేము హిందువులు అంటే హిందూ అనే పేరుకి చెప్తే హిందూ కాదా? మీ మనసులో కూడా పవిత్రత ఉండాలా? వైసీపీ కౌన్సిలర్లు మీకు చెప్తుంటే బాధ కలిగించేటచ్చు. మీరు మీ అంతరాత్మానికి అడుక్కోండి. అవును, మేము చేతులెత్తి ఆమోదం చేసినాము, మా జమీందార్ ఎక్స్ ఎమ్మెల్యే గారు తీసుకొని పోయి స్వాహా స్వాహా చేసినారని మీరు ఈరోజు మీ ఎవరైతే మీరు ఈ కౌన్సిల్లో హిందువులు ఉన్నారో మీరు బాధ్యులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఎక్కడ సార్ ఉండేది?
ఇది రాంజలలో స్క్రాప్ లో పడిపోయింది. ఇది కొన్ని కోట్ల ఆస్తి, ఇది లక్షల ఆస్తి ఇది. నేను కొందరి ఓడు కాదు, అందరి ఓడిని. నేను ఒక సెక్యులర్ ముస్లిం, ఉమ్మి సలీం, తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి.
తన్వి ఆర్గానిక్ మార్ట్, ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.